Madam okay ready.
Okay.
Rajesh గారు ఒకసారి మేడం
ఓకే.
Madam madam okay madam.
ఇటు చూడండి ఒకసారి, ఒకసారి ఇటు చూడండి.
ఇక్కడ చూడండి మేడం ఒకసారి. ఓకే.
ఫస్ట్ ఇక్కడ వచ్చిన అందరికీ చాలా thank you. మేము అమలాపురంలో for the first time women saloon ఒకటి, ఫ్రాంచైజ్ లాగా ఏవీ లేవు. సో మనకున్నవన్నీ యూనిసెక్సే ఉన్నాయి. సో విమెన్స్కి ఎక్స్క్లూజివ్గా ఒకటి కావాలి అనేసి ఇలా మీవా అని ఒకటి చే- ఇక్కడ లాంచ్ చేస్తున్నాము. లైక్ మీవా అంటేనే it's like bringing peace peace అనమాట. So as a women we offer services to everybody. ఇంట్లో ఉన్న అందరికీ మేమే సర్వీసెస్ ఆఫర్ చేస్తాము. సో ఇక్కడికి వచ్చి we're waiting for the ladies to offer our services. So ఇక్కడికి వచ్చి వాళ్ళకి చాలా లైక్ మంచి సర్వీసెస్ ఇచ్చి, like with expert staff and the most beaut and most costly products, like మంచి బ్రాండెడ్ ప్రోడక్ట్స్ యూజ్ చేసి, ఎక్స్పర్ట్ ప్రొఫెషనల్స్ని యూజ్ చేసి, హైజీన్ ఎన్వైరన్మెంట్ మెయింటైన్ చేస్తూ ఒక మంచి salon, like in a budget range, everything should be in a budget range. So అలా ప్లాన్ చేసి మేము ఇక్కడ ఓపెన్ చేసాము. లైక్ we thought SKBR ఆపోజిట్లో అయితే ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అనేసి. And we considered everything, like ఇప్పుడు ఒకరి ఒకరు వచ్చిన తర్వాత వెయిట్ చేయడానికి ఇంకో ఫేషియల్ రూమ్స్, అది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అయితే మనకు ఒకటే అవైలబుల్లో ఉన్నాయి. సో అలా కాకుండా లైక్ యాజ్ ఏ ఫ్రెండ్స్ అలా ఇద్దరు ఇద్దరు వచ్చినా అట్ ఏ టైం సర్వీస్ అయిపోయేలాగా we have we have chosen what అంటే కావాల్సినవన్నీ కూడా మేము ఇక్కడ ప్రొవైడ్ చేసాము. సో thank you, thanks అందరికీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఇవాళ ఓపెనింగ్లో జాయిన్ అయ్యి హెల్ప్ చేసినందుకు thank you so much.
అతివలు అంటేనే అందానికి చిహ్నం. ఆ అందాన్ని ఇంకా మెరుగులు దిద్దడానికి ఇలాంటి మివా లాంటి అద్భుతమైన బ్యూటీ పార్లరు అమలాపురంలో రావడం ఆడవాళ్ళ అదృష్టం. ఎస్కేబీఆర్ కాలేజ్ ఎదురుగుండా కేవలం మహిళల కోసం ఎక్స్క్లూజివ్గా ప్రారంభించారండి ఈరోజు. చాలా మహిళలందరికీ కూడా చాలా ఆనందకరం అన్నమాట. ఇలా ఎక్స్క్లూజివ్గా మహిళలకే పెట్టడం అనేది అమలాపురంలో ఇప్పటి వరకు జరగలేదు కాబట్టి మహిళలందరూ అధిక సంఖ్యలో వచ్చి వీళ్ళ పార్లర్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ మీవా టీం.
మన అమలాపురంలో ఎస్కేబిఆర్ కాలేజీ ఎదురుండి ఇక్కడ ఈ బ్యూటీ పార్లర్ పెట్టడం మన మహిళలందరికీ చాలా ఆనందదాయకం. అలాగే ఈ బ్యూటీ పార్లర్ ఎంతో మంచి మెరుగులతో ఇంకా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి అందరికీ నా నమస్కారం తెలుపుతున్నాను.
ఈరోజు
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో ఎస్కేబిఆర్ కాలేజ్ రోడ్లో మిత్రులు రాజేష్ గారు, స్వప్నిక అండ్ శివ హారిక వారి ఆధ్వర్యంలో కొత్త ట్రెండ్ని సృష్టించడానికి
మీవా.
మివా ఉమెన్స్ సెలూన్ని కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషకరం. అత్యాధునికమైనటువంటి పరికరాలతో లేటెస్ట్గా మరి ఈ ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా మహిళలకి ప్రత్యేకంగా అన్ని సదుపాయాలు కల్పించి వారికి కావలసినటువంటి మెటీరియల్తో ఈ కార్యక్రమం ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరం. మరి ఏర్పాటు చేసినటువంటి రాజేష్ గారికి, శివ గారికి, స్వప్నకి, హారిక గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మన పట్టణంలో ఉన్నటువంటి మహిళా సోదరుమణులే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి సోదర సోదరమణులు వారందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి రాజేష్ గారికి, మా పెద్దబాబు గారికి, వారి బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. All the best.